ఇవాళ నాలుగు రోజులు షాంపూ రెడీ చేసి షాంపూ అయితే రెడీ అయిపోయింది. అంజలి భృంగరాజ్ హెర్బల్ హెయిర్ ఆయిల్తో పాటు హెర్బల్ షాంపూ కుంకుడుకాయ అండ్ షికాకాయతో మంచిగా ప్రాసెస్ చేశాను. మాకు ఎలా నేర్పించారో అలాగే జెన్యున్గా అన్ని ఐటమ్స్ కూడా వేసి ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా మీకు చాలా క్లారిటీగా హెర్బల్ షాంపూ అయితే చేస్తున్నా. నేను మీ రైతు బిడ్డ అంజలిని. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కటి కూడా మనం తినే కాడ నుంచి హెయిర్ ఆయిల్, షాంపూ అన్నీ కూడా న్యాచురల్గా, ఆర్గానిక్గా, ఎటువంటి కెమికల్ లేకోకుండా మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలనే ఉద్దేశంతో అన్నీ చేస్తూ ఉంటాను నేను వీడియోస్. ఇంక ఇప్పుడైతే హెర్బల్ షాంపూ కుంకుడుకాయ అయితే న్యాచురల్గా షాంపూ అయితే రెడీ చేసుకుందాం. అది ఎలా చేయాలో ఫస్ట్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తా, తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రైతు బిడ్డ అంజలికి మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నా. ఇదిగో చూసేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం తప్ప మర్చిపోవద్దు. కుంకుడుకాయలండి మెయిన్. ముందు నేను ఇంగ్రీడియంట్స్ చూపిస్తా, తర్వాత ఎట్లా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిస్తా. కుంకుడుకాయలు, షికాకాయి, ఇంకా మందారం పెటల్స్ మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను నేను. మందార పూలు రెడ్డివి, దేశవాళీ మొక్కలు అంటే నాటి అనమాట, పల్లెటూర్లలో మంచిగా దొరుకుతాయి. అవి అయితే మంచిగా రిజల్ట్ అనేది ఉండిద్ది షాంపూకి. ఈ షాంపూ దేనికి ఉపయోగపడుద్దో కూడా మీకు లాస్ట్లో చెప్తాను నేను. ఇగో మందార పువ్వులు, మెంతులు, ఇంక ఇది వచ్చేసి ఫోమింగ్కి మనకి న్యాచురల్ ఫోమింగ్ అంటే ఇస్తారనమాట. మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. కెమికల్ లేకోకుండా ఆర్గానిక్ జెల్లు ఫోమింగ్ది ఏదైనా సరే మీరు సెర్చ్ చేసి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కోకోనట్ ఉంటుంది కదా, కొబ్బరి, దాని పెటల్స్ అనమాట. ఇవన్నీ యూస్ చేసి ఇప్పుడు మనం షాంపూ అయితే రెడీ చేసుకుందాం. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, వచ్చేయండి. మనమైతే ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకుందాం షాంపూ. ఒక గిన్నె అయితే పెట్టేసుకొని రెండు లీటర్లన్నర కనిపిస్తుంది ఇది, రెండు లీటర్న్నర వాటర్తో షాంపూ అయితే చేసుకుందాం. Two and half litre water పోసేసుకుందాం first బౌల్లో. ఇవి కుంకుడుకాయలు, ఫస్ట్ కుంకుడుకాయలు వేసుకుందాం వాటర్లో మొత్తం. ఇప్పుడు షికాకాయి మొత్తం మనం చూసుకున్న ఇంగ్రీడియంట్స్ కొన్ని వేయాలి. నేను ఏం వేస్తున్నా అబ్జర్వ్ చేయండి, అవి వరకే వేయాలి. తర్వాత ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని వేయాలి. షికాకాయి ఇవి ముందే వేస్తే దీనిలో ఉన్న పోషకాలు అన్నీ పోతాయి, బాగా కుక్ అవుతాయి, అందుకే ఇవి వేయకూడదు. ఇప్పుడు మెంతులు, ఇప్పుడు ఇవి కొంచెం ఉడకబట్టిన తర్వాత కొంచెం ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు మనం మందార పూలు వేసేసి ఇది మొత్తం కూడా నలభై నిమిషాలు మరిగించాలి. నలభై నుంచి యాభై నిమిషాల వరకు మరగాలి, టైం పట్టిద్ది. మరి న్యాచురల్గా మంచిగా చేసుకోవాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా తొందర తొందరగా అవ్వదనమాట. ఇవన్నీ ఫార్టీ మినిట్స్ మరగబెట్టుకున్నాం. ఈ వీడియో చూసాక మీకు చాలా డౌట్లు వస్తాయి. మనం బయట ఏ షాంపూలు పడితే ఆ షాంపూలు కొనుక్కొని వాడి యూజ్ చేసే బదులు ఇలా న్యాచురల్గా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉండిద్దని నా ఉద్దేశం. అందుకే వీలైనంత వరకు అందరూ కూడా ఇంట్లోనే చేసుకోండి. ఇంక ఇప్పుడైతే ఆ ఫార్టీ మినిట్స్ మరిగేలోపు ఒకసారి మా ఇంటి ఎదర ఉన్న మొక్కలు అయితే అందంగా ఉన్నాయి, చూసేయండి మా పొయ్యి దగ్గర చుట్టూ. చూసారు కదండో, ఇది ఓన్లీ ఇంటి ముందు వరకే, మా పెరట అంతా ఇంటి వెనకాల ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం ఉడికినాయో లేదో. కట్టెల పొయ్యి మీద కాబట్టి ఇంకా కొంచెం లేటు పట్టిద్ది, అదే గ్యాస్ పొయ్యి మీద అయితే తొందరగా అయిపోద్ది. కానీ ఇట్లాంటివి ఏ చేసినా కానీ నేను పొయ్యి మీద చేస్తాను అనమాట, పుల్లల పొయ్యి మీద. పొయ్యి అయితే మంట చేసి చక్కగా కాగబెడుతున్నా, కాగుతుంది, కొంచెం టైం పట్టిద్ది. మరి ఓ దగిడి మంటలు వేయకూడదు, చిన్నగా స్లోగా మంట వేసుకుంటా అది మంచిగా నాని కుక్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మా ఇంటి చెప్పాను కదా, మా ఇంటి చుట్టూ తడికలే ఉంటాయి, కంపతో కట్టిన తడికలు.
ఇదిగో చూడండి, మెయిన్ రోడ్డు మీదే మా ఇల్లు, ముత్తరాసిపాలెం మాది. మెయిన్ రోడ్డు మీద ఇల్లు అనమాట. చుట్టూ కొబ్బరి చెట్లు, తాడి చెట్లు అన్నీ ఉంటాయి. చూడడానికి చాలా చాలా బాగుంటది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికింది అనిపిస్తుంది. ఉడికిందో లేదో నేనైతే చూస్తాను. ఇంకా మధ్యాహ్నం అయింది. ఈ వీడియో మధ్యాహ్నం వాయిస్ ఓవర్ ఇస్తాను నేను. కోళ్ళు ఒకటే కోస్తున్నాయి కుక్కరుక్కు అని. ఇదిగోండి మెంతులు కూడా చక్కగా నాని ఉడికినాయి నాకైతే కనిపిస్తున్నాయి. ఇంకా కుంకుడుకాయలు కూడా ఉడికినాయి, ఆల్మోస్ట్ దగ్గర పడినాయి, మెత్తబడినాయి, హాఫ్ అయితే కుక్ అయినాయి. ఇప్పుడు మనం చెప్పాను కదా ముందుగానే ఎండబెట్టుకున్న మందార పువ్వులు అయితే వేసేసుకోవాలి. మందార పువ్వులు ఎండబెడతానికి కూడా నేను నిజంగా చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. మీకు చూడడానికి అన్నీ అక్కకి దొరికేయగా అనుకుంటారు, కానీ వాటిని సేకరించి వాటిని ఎండబెట్టి జాగ్రత్త చేయాలంటే చాలా కష్టం. మామూలుగా మెటీరియల్, రా మెటీరియల్ అంటే ఇవి ఉంటాయి కదా హెర్బల్స్, మూలికలు, ఇవన్నీ ఎండబెట్టడం ఒక ఎత్తు అయితే ఇట్లాంటి పూలు ఎండబెట్టాలంటే చాలా రిస్క్తో కూడుకొని ఉన్నది. ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటా చూసుకుంటా ఎండబెట్టాలి వాటిని. ఇంకొక రెండు మూడు పొంగులు బాగా వచ్చిందంటే ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత కూడా కొంతమంది షాంపూ బాగా కుక్ అయిన తర్వాత చల్లారాక పిసుకుతారు కదా, దీని ప్రాసెస్ వేరే ఉండిద్ది. ఇదే షాంపూ నేను నేర్చుకుని వచ్చా. నేను ఎట్లా నేర్చుకున్నానో మీకు కూడా అట్లానే చూపిస్తున్నా. చాలామంది సిస్టర్స్ ఇప్పటికే నాకు కామెంట్ చేశారు, నేను ఫుల్ వీడియోలో పెట్టమని మీరు అడిగితే ఫుల్ వీడియో పెడతానండి అని చెప్పాను కదా. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, నిజంగా మీరు మీరు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తారా, కొన్ని చూపించి కొన్ని చూపించరా అని. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తానండి. నేను నేర్చుకుని వచ్చినవి మొత్తం మీకు చూపిస్తున్నా. షాంపూలో మేము నేర్చుకున్నది యాజ్ టీజ్గా మీకు అయితే ఎట్లానే చూపించేస్తున్నా. దీనిలో దాయడానికి ఏమీ లేదు, ఎందుకంటే చేసుకోలేని వాళ్ళు సేల్ చేసుకుంటారు, మాలాంటి వాళ్ళు అమ్మినా కానీ చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటారు కదా. ఎందుకు ఇబ్బంది పడాలి, ఇంట్లో అన్నీ దొరికి చేసుకుంటాం మేము అనేవాళ్ళు చేసుకుంటారు కదా. అందుకే జెన్యున్గా మొత్తం నేను చెప్తా మీకు. ఇంకొక సిస్టర్ కామెంట్ చేశారు, ఇంకా ఉడికిపోయింది ఆల్మోస్ట్, నేను ఆ కామెంట్ కూడా చెప్తా. ఇప్పుడు చెక్ చేస్తున్నా ఎంత ఉడికింది అనేది కుంకుడుకాయ. మనం షికాకాయ కుంకుడుకాయ కూడా చక్కగా జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉంటుంది అనమాట ఉడికి, అప్పుడు మనకి ఉడికిందని అర్థం. నలభై నిమిషాలు కాబట్టి ఇంకొక పది నిమిషాలు ఎక్కువ అవ్వచ్చు, ఒక ఐదు నిమిషాలు తక్కువ అవ్వచ్చు. దాన్ని అడ్జస్ట్మెంట్ బట్టి చూసుకొని నేను చూపిస్తున్నా కదా కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీలో మనం ఇంకా దాన్ని దింపేసుకొని వడకట్టుకోవాలి. ఏమైనా కామెంట్ చేశారంటే, సిస్టర్ చాలామంది మా దగ్గర తీసుకోండి మా దగ్గర తీసుకోండి అని ప్రమోట్ చేస్తారు, మీరేం సిస్టర్ అసలు కావాలిస్తే తీసుకోండి, లేదంటే మీరు ఎక్కడ షాంపూ అయినా వాడండి అని చెప్పాను కదా నేను మొన్న వీడియోలో. మన హెయిర్ ఆయిల్ వాడుకుంటూ మీకు హెర్బల్ షాంపూ ఎక్కడ దొరికితే అక్కడే ఆర్డర్ పెట్టుకుని మంచిగా natural shampoo and natural oil వాడండి అని చెప్పా. ఆ వీడియోకే కామెంట్ చేశారు. చాలామంది ప్రమోట్ చేసుకునే వాళ్ళని చూశాను కానీ మీలా ఎక్కడ దొరికినా కానీ వాడండి అని చెప్పే వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాను సిస్టర్ అని చెప్పారు. మీకు ఒకటి చెప్పనండి, నేర్చుకోవాలని గట్టి సంకల్పం, ఖచ్చితంగా పట్టు వదలని విక్రమార్కుల్లాగా సంకల్పం ఉండి నేను నేర్చుకోవాలి, సాధించాలి, ముందుకెళ్ళాలి అనే హోప్ ఉన్న వాళ్ళు, నేను కాకపోతే ఇంకొకళ్ళ దగ్గర అట్లా నేర్చుకోవాలనే పట్టుదల ఉన్న వాళ్ళు ఎక్కడైనా సరే నేర్చుకుంటారండి. మనం కాకపోతే ఇంకొకళ్ళు చెప్తారు, అదేదో మనకు తెలిసింది పది మందికి పంచితే ఏమైంది. అందుకే చెప్తున్నా, నేను కూడా చాలా వీడియోస్ చూసా, కానీ డిఫరెంట్ అనేది మీరు ఎట్లా క్యాచ్ చేసి ముందే కామెంట్ చేస్తున్నారో నాకు తెలుసు. అది అన్నీ చూపిస్తారా లేదా, టెక్నిక్లు ఉంటాయా లేదా అనేది.
మొత్తం వంపుకొని తర్వాత మళ్ళీ ప్రాసెస్ చేయాలి.
కానీ షాంపూ కూడా సోప్స్ కూడా నేను మీకు అన్నీ చెప్పా.
కారుతుంది బాగా.
చెప్ప కొంతమంది చెప్పరు ఫోమింగ్ ఏజెంట్ అవన్నీ చెప్పని కూడా మీకు చెప్పాను నేను. అది మీరు నా వీడియోస్ అన్నీ చూస్తే, నా ఛానల్ చూస్తే మీకు అర్థమైపోద్ది. కొంతమంది ఓవర్ అనుకుంటారు, కొంతమంది జెన్యున్ అనుకుంటారు. మీరు ఏమనుకున్నా పర్లేదు, నా వే అయితే ఇదే అనమాట. అది అర్థమయ్యి అర్థం చేసుకునే వాళ్ళని బట్టి ఉండిద్ది. ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయింది కదా, ఉడికిపోయిందని చక్కగా గంట ఇది నేను అప్పుడు హెయిర్ ఆయిల్ వడకడదామని తీసుకొచ్చిన వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే లైట్గా హెయిర్ ఆయిల్ మనం అన్నీ దంచేస్తాం కదా భృంగరాజ్ ఆయిల్లో, పిప్పు కూడా లైట్ దిగుతుందని చెప్పి దాన్ని పక్కన పెట్టేసా. ఇప్పుడు ఉపయోగపడింది అనమాట. మళ్ళీ దాన్ని శుభ్రం క్లీన్ చేసుకొచ్చి దీంట్లో అయితే వడకట్టే మొత్తం. ఇప్పుడు చూసారా వడకట్టిన తర్వాత ఎట్లా ఉందో స్ట్రక్చరు, వాటర్ వాటర్గానే ఉంది. ఇంకా షాంపూ రెడీ అవ్వలేదు, సగానికి సగం కూడా అవ్వలే, ఇప్పుడే సగం అయిపోయింది. మొత్తం ఉడికిచ్చేసాము. నేను వడకట్టేటప్పుడు చూసారా, ఓన్లీ నా మాటలే విన్నారా, ఏమీ అసలు ఇట్లా చేతితో కూడా ప్రెస్ చేయలేదు, ఇంకా కుంకుడుకాయలు ఇవన్నీ కూడా పిసకలేదు. చూసారా, జస్ట్ మనం ఉడికించిన వాటిని దించి వడకట్టాను అంతే. నేను షాంపూ చేయాలి అనే హోప్తో, సబ్బులు చేయాలనే హోప్తో ఎంత కష్టమైనా సరే నేర్చుకున్నా. అట్లానే ఈ షాంపూ కూడా చాలా వీడియోస్ చూసా, చాలా టైప్ ఆఫ్లో చేస్తున్నారు షాంపూ. ఈ విధంగా చేయాలని లేదు, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి, చాలా వెరైటీలు కూడా ఉన్నాయి షాంపూలు. ఒకటే పద్ధతి కాదు, చాలా పద్ధతులు ఉన్నాయి. కానీ ఇది మనం హైదరాబాద్లో నేర్చుకుని వచ్చాం కాబట్టి, నేర్చుకున్నా కాబట్టి పర్ఫెక్ట్గా చేస్తున్నా. ఇప్పుడు వరకు ప్రాసెస్ ఏం జరిగింది, మనం అన్నీ ఉడికించుకొని వాటర్ వడకట్టుకొని ఆ వాటర్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత మీకు చూపించాను కదా, కోకో బై ప్రోడక్ట్ అనమాట. ఇది కొబ్బరితో చేస్తారు, ఇది కూడా వేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మనం మనకి వెన్న కావాలనుకోండి, వెన్న తీసేటప్పుడు మధ్యలో మజ్జిగ కూడా వస్తుంది. ఏంటి మన ఫోకస్ అంతా వెన్న మీదే ఉండిద్ది, ఎందుకంటే మనం వెన్న కావాలి, కానీ మజ్జిగ కూడా ఉపయోగపడుద్ది కదా మధ్యలో. అట్లా ఇది కొబ్బరితో చేస్తారు. కొబ్బరితో చేసే కొన్ని మిశ్రమాలలో కోకో బై ప్రోడక్ట్ ఇది కూడా వేసుకోవాలి. ఇదేంటంటే ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకున్నాం అనుకోండి, మంచిగా కరిగిద్ది, వెంటనే కరిగిపోద్ది. వేస్తూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది. ఇది కూడా ఒక పది నిమిషాల ప్రాసెస్ అనమాట. ఇది మొత్తం నలభై నిమిషాలు అది మరిగించుకున్న తర్వాత దించి దాన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసి, వడకట్టిన దాన్ని పొయ్యి మీద పెట్టేసి ఒక పది నిమిషాలు మళ్ళీ ఇవన్నీ వేసుకుంటే చక్కగా తిప్పుకోవాలి. తిప్పుకుంటా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా మొత్తం చేయాలి. ఇది మొత్తం కరిగి దీంట్లో కలిసిపోయే వరకు ఉంచితే చాలు, ఇంకా ఎక్కువసేపు ఏమి ఇప్పటి నుంచి మరగబెట్టుకునే అవసరం లేదు. పూర్తిగా కరగాలి కదా మరి, కరిగే వరకు తిప్పుకొని ఒక ఐదు నుంచి ఏడెనిమిది నిమిషాలు తిప్పుకుంటే సరిపోద్ది, పూర్తిగా కరిగే వరకు.
షాంపూ చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా ఓపిక కావాలి షాంపూ చేయాలంటే. మళ్ళీ వెంటనే చిక్కదనం అనేది వచ్చేయదు, ఏడు గంటల వరకు పక్కన పెట్టాలి రెడీ చేసి, అప్పుడు మంచిగా వచ్చింది అనమాట షాంపూ. ఆల్మోస్ట్ ఇదైతే రెడీ అయిపోయింది. ఇది దించేసుకున్నాం. అమ్మో, దించుకొని ఇది ఒక ఐదు నిమిషాలు చల్లారాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా వాటర్ లాగే ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకొకటి కలపాలి. అది కూడా కలిపిన తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడు బాగా వేడిగా ఉంది పొయ్యి మీద కదా కొంచెం. ఈ పిప్పి మన వేస్ట్ ఉంది కదా తీసింది, దీన్ని మళ్ళీ ఇది ఉడికించాం, జస్ట్ ఉడికించామంటూ దీన్ని అంతా పౌడర్ చేసేసి తలకి ప్యాక్ లాగా వేసేసుకొని తలస్నానం చేయొచ్చు వేస్ట్ చేయకుండా. నేనైతే ఇక ప్యాకులు ఏమి చేయను, ఇంక పడేసేయడమే. అందుకే దీన్ని అంతా ఎండబెట్టేసి పౌడర్ చేసేసి తలకి ప్యాక్ లాగా వేసుకొని తలస్నానం చేసే ముందు రాసుకొని తలస్నానం చేయొచ్చు. మీకు డౌట్ రావచ్చు, అక్క ఇదంతా పిసక్కుండా దీనిలో సారం అట్లాగే ఉండిద్ది, కానీ నిజంగా చూడండి కుంకుడుకాయల రసం అట్లానే ఉంది. దీంట్లో గుజ్జు ఇదిగోండి, కుంకుడుకాయలలో మనం పిసకలేదు కదా దీన్ని, అందుకే గుజ్జు అయితే ఇప్పుడు నేను తీస్తున్నా. మీకు ఇప్పుడు డైరెక్ట్గా దీంట్లో చూపిస్తా లైవ్లోనే ఏంటనేది. ఎందుకు పిసక్కుండా ఉండటం అంటే, కుంకుడుకాయ ఇట్లా రసం పిసికినప్పుడు ఎంత బుజ్జు రావాలి, బుజురు లేదు చూసారా. ఎందుకంటే ఇది ఉడికించినప్పుడే దీనిలో ఉన్న బుజురు, దీనిలో ఉన్న గుణాలు మొత్తం వాటర్లోకి దిగిపోతాయి. అది అందుకే ఇదంతా వేస్టే, ఏముండదు అనమాట. అందుకే బుజురు కూడా రాలేదు. కడుక్కుంటున్నా కానీ రావట్లే బుజురు, జస్ట్ వాటర్తో కడుక్కున్నట్టుంది. ఎందుకంటే కుంకుడుకాయలో ఉన్నాయి మొత్తం మనకి ఆ లిక్విడ్లో దిగిపోయినాయి కాబట్టి. ఇదిగోండి చల్లారింది కొంచెం, మరీ చల్లారటం కాదు, వేడిగానే ఉంది. కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి తిప్పుకొని ఇప్పుడు దీనిలో ఏం కలపాలో చూపిస్తా. ఇప్పుడు ఇది వచ్చేసి ఫోమింగ్ ఏజెంటు. ఇదేంటంటే కెమికల్ కాదు, ఆర్గానిక్ న్యాచురల్ది. మనం ఫోమింగ్ ఏజెంటు ఆర్గానిక్ అని చెప్పి అమ్ముతారనమాట, వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా ఓకే, కాకపోతే వాళ్ళ దగ్గర మనం కెమికల్ ఏమీ కలపకుండా, ఎస్ఎల్ఎస్ అనేది కాదు, ఎస్ఎల్ఎస్ కాకోకుండా ఆర్గానిక్గా ఉండిద్ది అనమాట. న్యాచురల్గా తయారు చేసింది ఉంటుంది. మనం అది తెప్పించుకొని అది కూడా ఒక హాఫ్ కేజీ వరకు కలుపుకోవాలి.
కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకొని తిప్పి ఏడు గంటలు పక్కన పెట్టాలి ఫ్రెండ్స్. ఏడు గంటలు అయిన తర్వాత అసలు మన షాంపూ ఎలా రెడీ అయింది అనేది నేను మీకు చూపిస్తా, ఓకేనా? దీన్ని అయితే మంచిగా ఇప్పుడు కలుపుకొని ఒక సెవెన్ అవర్స్ నేను పక్కన పెడతా. నేను దీనిలో స్మెల్కి కానీ కలర్కి కానీ ఏమీ కలపలేదు. మీరు కావాలంటే కొంచెం చల్లారిన తర్వాత స్మెల్కి రోజ్ ఫ్లేవర్ కానీ మందార ఫ్లేవర్ కానీ ఏదన్నా కొంచెం కలుపుకోవచ్చు. బాగా తిప్పకూడదు, బాగా తిప్పితే నురుగు వచ్చేసిద్ది. అందుకే దీన్ని అయితే ఒక సెవెన్ అవర్స్ పక్కన పెట్టిన తర్వాత ఎట్లా వచ్చింది అనేది మీకు చూపిస్తా. పక్కన పెట్టేద్దాం. మనం అసలు ఒక పని చెయ్యంగా, నేను ఎట్లా ఇది షాంపూ రెడీ చేస్తున్నా, ఇంకా పొయ్యి ఖాళీ ఉందని చెప్పి మన పెద్దోడు దినేష్ బాబు మొక్కజొన్న పొట్ల స్వీట్ కార్న్ పొట్టలు మొత్తం పొయ్యి మీద వేసి ఉడుకుడే ఉడుకుడు. ఎవరి పని వాళ్ళదన్నట్టుంది. నా పని ఏం చేస్తుంటే వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చి పైన ఆకులన్నీ తీసేసి పొట్టలు కూడా కట్ చేసి వాటర్ పోసి ఉప్పేసి పొయ్యి మీద పెట్టి, ఇది వచ్చేసి నైట్ ఫ్రెండ్స్. మొత్తం ఏడు గంటలేంటి ఒక టెన్ అవర్స్ పైన అయింది. చక్కగా మొత్తం చల్లారిపోయి థిక్నెస్ చూసారా, ఇంకా ఉన్న కొందుకు షాంపూ బాగుంటుంది. ఇప్పటికే ఈ స్ట్రక్చర్ వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన హెర్బల్ షాంపూ? బాగుంది కదా, నాకైతే సూపర్ అనిపించింది, బాగుంది. ఇది ఆ రోజు నైట్ ఇది, తర్వాత రెండో రోజుది కూడా మీకు చూపిస్తా. మనం ఏదన్నా మంచిగా స్మెల్ రావాలి షాంపూ అనుకుంటే ఇప్పుడు కలుపుకోవచ్చు. నేనైతే ఎట్లా చేశానో న్యాచురల్గా అట్లానే ఉంచా. కలర్ అయితే కొంచెం కూడా ఎటువంటిది కలపలేదనమాట. అయితే బాటిల్స్ అయిపోతున్నాయని two hundred M L bottles order పెడితే ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా స్టేజ్ దగ్గరికి వెళ్ళి బావ అయితే పార్సిల్ తీసుకొచ్చారు. మనకి తీసుకొచ్చినప్పుడల్లా మారుతానే ఉన్నాయి. ఎన్నోడే మనం red cap, pink cap, green cap, thick green ఇవన్నీ వాడుతూనే ఉన్నాం కదా. ఇప్పుడైతే బ్లాక్ వచ్చింది. ఎప్పుడన్నా మనం ఆర్డర్ పెట్టింది మళ్ళీ అదే కలర్ ఉంటుందేమో అనుకుంటా, కానీ ఉండదు. ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి మనకి అయిపోయినప్పుడు ఎప్పుడు అవైలబుల్గా ఉంటే అవి పంపిస్తారనమాట. కానీ మొత్తం టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్సే. అవి క్వాలిటీ ఎంచుకుంటాం మనం ముందు, ఒకటే క్వాలిటీ కానీ మూతల కలర్స్ చేంజ్ అవుతాయి, బాటిల్ కొంచెం చేంజ్ అయిద్ది. మరీ తక్కువ క్వాలిటీ అయితే తీసుకున్నాను నేను బాటిల్. మీలో చాలామంది మన అంజలి భృంగరాజ్ హెయిర్ ఆయిల్ వాడుతూనే ఉన్నారు. బాటిల్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. లోపల క్యాప్ వచ్చింది, పైన క్యాప్ కూడా వచ్చింది. చాలా చాలా బాగుంటాయి బాటిల్స్ కూడా, మంచిగా ఉంటాయి మనం వాడుకోవడానికి కూడా. అసలు చెక్కు చెదరదనమాట. పట్టుకున్నా కానీ ఇట్లా లూజ్ లూజ్గా అట్లా ఏం ఉండదు, స్ట్రాంగ్గా ఉండిద్ది బాటిల్.
నిన్న కాసాం కదా ఫ్రెండ్స్, ఇది సెకండ్ డే, రెండో రోజు సాయంత్రం. ఇంకా షాంపూ అయితే ఇట్లా అయిందనమాట. ఇదేంటంటే ఇంకా రోజులు గడిచిన కొద్దీ కలర్ అనేది వచ్చింది, ఇంకా చిక్కదనం అనేది వచ్చింది ఆయిల్కి. మనం న్యాచురల్గా, నేను స్మెల్కి కానీ కలర్కి కానీ ఎటువంటి అసలు ఏమీ కలపలేదు, న్యాచురల్గా ఎట్లుందో అట్లానే చేసా. కావాలంటే మీరు కలుపుకోవచ్చు కలర్కి స్మెల్ కోసం. ఇప్పుడు దీనిలో పెట్టేసి ఒక ఫోర్ డేస్ మొత్తం రెడీ చేసిన దగ్గర నుంచి ఒక ఫోర్ డేస్ పక్కన పెట్టి ఉంచాలి, అప్పుడు యూజ్ చేయాలన్నమాట. ఆయిల్ లాగా డైరెక్ట్గా యూజ్ చేయకూడదు షాంపూ. దీనిలో పోసేసుకున్నాం.
చూసారా, చిక్కదనం వచ్చేసింది. మంచిగా కుంకుడుకాయ షికాకాయతో చేసిన షాంపూ. న్యాచురల్గా వచ్చే స్మెల్ మనం పీల్చలేము, ఎందుకంటే అందరికీ అట్లాగే అనిపించిద్ది. ఏదైనా పర్ఫ్యూమ్ సెంట్ లాంటి స్మెల్ కొడితేనే అందరికీ నచ్చిద్ది. న్యాచురల్ స్మెల్ అది వేరే ఉంటుంది. పైన నురగ కూడా మంచిగా, ఇప్పుడు నేను దీనిలో పోసేసరికి నేను నురగ వచ్చినట్లు అనిపించింది. చూసారా, షాంపూ కూడా బాగుంటుందండి అసలు. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా కుంకుడుకాయలు వాడామనుకోండి బాగా గ్రిప్గా ఎర్ర ఎర్రగా ఉండిద్ది. అదే ఈ షాంపూ రూపంలో వాడామనుకోండి జుట్టు అసలు కొంచెం కూడా ఊడదు, స్మూత్గా సిల్కీగా చాలా బాగుండిద్ది. జుట్టు ఊడకుండా చుండ్రుకు కూడా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసిద్దండి. ఓయ్ ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఇది నాలుగో రోజు. మంచిగా ఇక షాంపూ అయితే బాటిల్లో పోసే టైం అయితే వచ్చేసింది. ఒకసారి చూసేయండి, కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ అట్లా గడిచే కొద్దిగా రెడ్ కలర్లోకి వచ్చింది అనమాట. కలర్ అదంతా అదే చేంజ్ అయిపోయింది. కుంకుడుకాయలు షికాకాయలను బట్టి ఒక్కొక్కసారి కలర్ కొంచెం లైట్గా ఉంటుంది, ఒక్కొక్కసారి థిక్గా ఉండిద్ది. ఏంటంటే కొన్నిసార్లు కుంకుడుకాయలు రెడ్ కలర్లో ఉంటాయి లావుగా, షికాకాయ కూడా కొన్నిసార్లు ఏమో బ్లాక్ కలర్లో ఉంటాయి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ వాటి క్వాలిటీని బట్టి కలర్ అనేది వచ్చింది. మీకు కావాలి ఎక్స్ట్రా అంటే చెప్పాను కదా, కలర్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా పర్ఫ్యూమ్ స్మెల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఈ కుంకుడుకాయలకి షికాకాయలు ఏవైతే వేస్తామో మనం, మెంతులు మందారపూలు ఇవన్నీ వేస్తాం కదా, ఇవన్నీ కలిసి ఒకలాంటి స్మెల్ వచ్చింది, మంచి స్మెల్లే వచ్చింది, న్యాచురల్ స్మెల్. చాలామంది ఆ స్మెల్ చాలు ఏమి వద్దనుకుంటారు. కొంతమంది మాత్రం నన్ను అడిగారు చాలామంది, హెయిర్ ఆయిల్ కూడా మన న్యాచురల్ స్మెల్ కదా అది, అందుకనే నేనైతే ఇదే స్మెల్తో ఇట్లాగే ఉంచుతున్నా, ఏమి కలపకుండా. ఎవరన్నా కొంచెం బల్క్లో ఆర్డర్ ఇస్తారు కదా నాకు, three kgs five kgs ten kgs కూడా ఇస్తారు. మన హెయిర్ ఆయిల్కి ఇస్తున్నట్లే షాంపూ కూడా ఇస్తారు. వాళ్ళు ఎట్లా చేయమంటే అట్లా, కలర్ కావాలంటే కలర్ కలుపుతా, లేదంటే పర్ఫ్యూమ్ ఏదైనా కావాలంటే అవి కూడా న్యాచురలే, మైకో కలర్సే, ఏ కలర్ కలిపితే అది కలము. ఫుడ్లు తినే కలరే, ఫుడ్కి ఉంటుంది కదా అవే కలుపుతాం అనమాట. చేయమంటే వాళ్ళ సూచనల మేరకు నేనైతే మంచిగా చేసి ఇస్తా. ఇక్కడ మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, నేను చాలామంది చాలా కామెంట్స్ చేస్తారు, అందరూ జెన్యున్గా చెప్పరు, మీరు కూడా ఏదో టెక్నిక్ దాస్తారు అది ఇది అని. నేను ఎటువంటి టెక్నిక్ దాయలేదు. నేను అక్కడ ట్రైనింగ్లో ఎట్లా నేర్చుకుని వచ్చానో షాంపూ సేమ్ ఏమేమి వేశారు, ఎంత ఇంగ్రీడియంట్స్ వేశారో అవి మొత్తం మీకు ఇప్పుడు చూపించా. సేమ్ అక్కడ నే నేర్చుకుని వచ్చిన ప్రాసెస్ మీకు ఇక్కడ చూపించా. మీకు విషయం చెప్పిన ఫ్రెండ్స్, కొంతమందికి అనిపించిద్ది మనమే హెర్బల్గా ఇంట్లో హెర్బల్ ప్రోడక్ట్స్ అంటే హెయిర్ ఆయిల్ కానీ షాంపూ కానీ సోప్స్ కానీ ఏమైనా మనమే రెడీ చేసుకుని వాడదాము, కెమికల్ వైపుకి వెళ్ళకుండా. పెద్ద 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 ఫ్యామిలీలు ఉంటారు కదా, అంటే ఇంట్లో ఎక్కువ మంది ఉన్న జనం ఉన్న ఫ్యామిలీ, అలాంటి వాళ్ళకి కూడా థాట్ ఉండిద్ది అనమాట.
ఎల్లకెళ్ళక ఎట్లా గట్టా వాళ్ళు వీళ్ళు షేర్ చేసుకుని నా వీడియో వెళ్ళింది అనుకో, మీకు ఎంతో కొంత ఉపయోగపడిద్దిగా. అందుకే ఒక షేర్ చేయమని అడుగుతున్నా. మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడవచ్చు. అంటే రెడీ చేసుకోవడానికి అవ్వచ్చు, మీరు ఇంట్లో చేసుకోవడానికి అవ్వచ్చు, లేకపోతే మా దగ్గర ఆర్డర్ పెట్టుకోవడానికైనా సరే ఒక షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs మీ రైతు బిడ్డ అంజలి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేసుకోవాలి, చేసుకోండి. ఎందుకంటే మేము కూడా ఎక్కడి నుంచో మారుమూల గ్రామం నుంచి వచ్చాం, పక్కా పల్లెటూరు అనమాట. బాగా ఎట్లాగట్లా ధైర్యం చేసుకొని ఇంకా ఎట్లయినా ముందుకెళ్ళాలి, పల్లెటూరు వాళ్ళు ఏం తక్కువ కాకూడదనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసా, యూట్యూబ్ స్టార్ట్ చేసా. హెయిర్ ఆయిల్, షాంపూ, సోప్స్ అన్నీ కూడా మంచిగా రిజల్ట్ ఉంటున్నాయి అక్క, జుట్టు ఊడట్లేదు అక్క, చుండ్రు కూడా చాలా పోయింది, మా పాపకి హెయిర్ గ్రోత్ అవుతుంది, చాలా చాలా మెసేజ్లు పెట్టారు. నేను అవి రివ్యూ కూడా ఇచ్చాను మీకు చాలా వీడియోలలో. ఒక వీడియో చూసి ఒక వీడియో చూడకపోవచ్చు, కానీ మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు నా Anjali Bhringraj herbal hair oil గురించి. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. మీ అందరి ఆదరణ అభిమానులు మాపై ఉండి మనందరం బాగుండి, మీ ప్రోత్సాహం, మీ మంచితనం, మీ సపోర్టు ఎప్పుడు మాపై ఇలానే ఉండి ఇంకా నేను ముందుకెళ్ళాలని అనుకుంటున్నా. మీ అందరూ సహకరించి నా వీడియోస్ని చూస్తూ ఒక లైక్, ఒక్క లైకే కదా ఫ్రెండ్స్ అడిగేది, ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబు, లేదంటే ఎవరికైనా షేర్ చేయడం అంతే కదా, అంతకుమించి ఏం అడగలేదు. నేను ఎలా జెన్యున్గా హెల్ప్ చేద్దామని చూస్తాను అందరికీ, మీరు కూడా మమ్మల్ని అట్లాగే జెన్యున్గా అనుకొని ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి ఎప్పుడు ఆదరిస్తూ ఉన్నారంటే మాకు కూడా ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి, చేయాలి అనే హోప్ అయితే కలిగిద్ది. ఓకేనండి, మొత్తం బాటిల్స్కి అయితే నింపేసా. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఏమైనా ఉంటే డౌట్స్ కామెంట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈసారి చార్కోల్ సోప్స్ అనుకుంటున్నా. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. Bye bye.